ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పాక అనే చిన్న ఆదివాసీ గూడెం. ఎక్కడ పుట్టింది మడప లావణ్య. ఈమె జీవితం ఎంత సాధారణమో అంతే స్ఫూర్తిదాయకం. పేదరికంలో పుట్టి పెరిగినా కూడా చదువుపై చూపిన మక్కువ ఆమెను ఈరోజు త్రిపుర రాష్ట్రంలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వరకు నడిపించింది. పొలాల్లో కూలి పనులు చేసి జీవనం సాగించేవారు తల్లిదండ్రులు శంకరయ్య, రజిత. వీరికి డబ్బు సంపాదన కంటే కూడా గొప్ప కల ఏంటంటే తమ ముగ్గురు కూతుళ్ళు చదివి పెద్దవాళ్లు కావాలనేది సంకల్పం. మా బ్రతుకు ఇట్లా గడిచినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం చదువుకోవాలి అని ప్రతిరోజు చెప్పే తల్లిదండ్రులు లావణ్య లోపల ఓ ఆశల అగ్గిరవ్వ వెలిగించారు. లావణ్య చిన్నతనం నుంచే పుస్తకాలపై ఆసక్తి చూపింది. చదువంటే ఎంతో ఇష్టం. ఆ చిన్న వయసులోనే తన తాత చాట్ల విశ్వనాథం ITDA ద్వారా వచ్చిన ఓ నోటిఫికేషన్ చూయించాడు. అది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేటలో చదివే అవకాశం. గూడెం నుంచి నగరానికి వెళ్లడం ఓ చిన్న పాపకి కొత్త అనుభవమే. అయినా కూడా లావణ్య లాంటి ప్రతిభావంతులైన విద్యార్థులకు ఇది జీవితంలో ఓ మలుపు లాంటి అవకాశం. అందుకే దూరమైనా కూడా పంపించడానికి సిద్ధమయ్యారు. ఐఏఎస్ల కుటుంబాల పిల్లలు ధనిక కుటుంబాల పిల్లలతో కలిసి చదువుకోవడం మొదట్లో భయంగా అనిపించిన తన ప్రతిభతో గట్టి పట్టుదలతో వారికి ఏమాత్రం తీసిపోకుండా ఇక సెలవులు ఇచ్చినప్పుడు ఊరికి వెళ్లి మేకలు కాయటం, పొలం పనులు చేయటం, ఇంటి పనుల్లో అమ్మకు తోడుగా ఉండడం కూడా ఆమె ఎప్పుడూ ఇబ్బంది అనుకోలేదు, నామోషి అసలే అనుకోలేదు. తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో నేను మాత్రమే నిజంగా చూశాను, కాబట్టి నా చదువే నేను వారికిచ్చే పెద్ద బహుమతి అనే ఆలోచనలోనే ఉండేది. 10వ తరగతిలో అద్భుత ప్రతిభ చూపిన లావణ్య ఆ తర్వాత వికారాబాద్ జిల్లా పరిగి గిరిజన గురుకుల కళాశాలలో చేరింది. అక్కడ గురువుల మార్గదర్శనం, తల్లిదండ్రుల అండ, కష్టపడి చదవాలి అనే తన పట్టుదల కలిసి ఆమెను ఇంకా ఎత్తుకు చేర్చాయి. అనేక నిద్రలేని రాత్రులు గడిపింది. తన కల ఒక్కటే, మంచి యూనివర్సిటీలో సీట్ తెచ్చుకోవటం, మంచి ఇంజనీర్గా పేరు తెచ్చుకోవటం, తల్లిదండ్రుల కష్టానికి చేదోడు వాదోడుగా ఉంటూ తన చెల్లెళ్ల చదువులో మార్గనిర్దేశం చేయటం తన లక్ష్యంగా మారింది. ఆ లక్ష్యమే ఆమెను చివరికి అగ్రశ్రేణి విద్యాసంస్థ అయిన NIT Agartala గుమ్మం దాకా తీసుకెళ్లింది. అయితే అరుదైన ఈ విజయంతో ఆనందమంతా ఒకవైపు ఉంటే ఆర్థిక సమస్యలు మరోవైపు అడ్డుకట్ట వేసినట్టయింది. ఓ చిన్న ఆదివాసీ గూడెం కుటుంబం నుంచి దూరంగా ఉన్న త్రిపుర వెళ్ళాలి అంటే ఎంత ఖర్చుతో కూడుకున్నదో ఊహించవచ్చు. ఒక్క విమాన టికెట్ కోసం 12,000 రూపాయలు కట్టాలి. తమ చేతిలో చిల్లిగవ్వలేదు. ఈ గొప్ప అవకాశం ఎక్కడ మిస్ అవుతుందో అని తల్లి రజిత తన బంగారు గొలుసు తీసిచ్చేసింది. తండ్రి గ్రామస్తుల దగ్గర అప్పడిగి కాలేజీ ఖర్చులు, ప్రయాణ ఖర్చులకు కొంత సమకూర్చాడు. ఎంతవరకు ఇంట్లో ఎవరో ఫోన్ కూడా పట్టుకోలేదు. కానీ లావణ్య చదువు కోసం మొట్టమొదటిసారి ఓ మొబైల్ ఫోన్ తీసుకొచ్చాడు తండ్రి. ఒక్కొక్క రూపాయి విలువ తెలిసిన వాళ్ళు తమ బిడ్డ కోసం ఏం చేయడానికైనా సిద్ధమయ్యారు. వారు ప్రేమగా పెంచుకునే మేకలను కూడా అమ్మేశారు.
విద్య కోసం సుదూర ప్రయాణం మొదలుపెట్టే రోజు నాడు తల్లి గట్టిగా ఆలింగనం చేసి, మన కలలు నీ వెంట వెళుతున్నాయి లావణ్య, నువ్వు తప్పకుండా ఉన్నత స్థానంలో ఉండాలి, ఇంకా కష్టపడి చదవాలి అని కన్నీరు పెట్టుకుంది. తండ్రి చేయి పట్టుకొని, నీ కోసం మేము ఏమైనా త్యాగం చేస్తాం, కానీ నువ్వు వెనకడుగు వేయకూడదని చెప్పాడు. ఆ మాటలకు సమాధానంగా లావణ్య, మీ కష్టాన్ని నేను ఎన్నటికీ మరిచిపోను, నా విజయం మీకు అంకితమని గుండెల నిండా భారంతో చెప్పింది. లావణ్య విమానం ఎక్కిన క్షణం ఓ కల నిజమవుతున్న జ్ఞాపకంలాగా అనిపించింది. ఒక చిన్న ఆదివాసీ గుడిలో పుట్టిన ఆ పాప తన పట్టుదలతో, తల్లిదండ్రుల ప్రేమతో కొత్త ప్రపంచంలో అడుగు పెట్టబోతుంది. ఇది ఒక అమ్మాయి కథ మాత్రమే కాదు, మొత్తం ఆదివాసీ సమాజానికి, ఇంకా పేదరికంలో అల్లాడే వేలాది పిల్లలకు బలమైన సందేశం. పేదరికం చదువుకు అడ్డు కాదు, మార్గం చూపే దీపం చదువే. ఉన్నత శిఖరాలను చేరడానికి ధైర్యం, పట్టుదల, తల్లిదండ్రుల త్యాగం ఉంటే ఎప్పటికీ అడ్డంకి ఉండదు. లావణ్య కథ ఇప్పుడు ప్రతి విద్యార్థి కోసం ఓ ప్రేరణ. పుస్తకమే ఆయుధమై పట్టుదలే బలమైతే ఒక చిన్న గూడెం పిల్ల కూడా తన బంగారు భవిష్యత్తుని స్వహస్తాలతో లిఖించుకోవచ్చు అని నిరూపించింది. ఈ విజయం ముగింపు కాదు, మరిన్ని విజయాలు సాధించడానికి, నిన్ను కన్న మీ తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చడానికి, మీ చిన్నారి చెల్లెళ్ళు, స్నేహితులకు మార్గదర్శనం కావడానికి, నువ్వు ఇంకా ఎక్కువ కష్టపడడానికి ఇది ఆరంభం మాత్రమే. మరి తప్పకుండా లావణ్యకు ఆల్ the best చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి.